హైదరాబాద్ సౌత్ వెస్ట్ జోన్ పోలీసులు జాగ్రత్తగా హైదరాబాద్ సురక్షిత్ హైదరాబాద్ కార్యక్రమంలో సైబర్ నేరాల అవగాహన కోసం మెహదీపట్నం రైతు బజార్ బస్టాండ్లో కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇక ముఖ్య అతిథులుగా హైదరాబాద్ నగర additional city police commissioner M Srinivasulu, additional D C P V Aravind Babu, D C P Chandramohan మరియు ఇతర పోలీస్ అధికారులు పాల్గొన్నారు. సైబర్ నేరాల ప్రాముఖ్యతపై అవగాహన పెంచి పౌరులను ఈ ఉద్యమంలో చేరమని సూచించారు. ఈ కార్యక్రమంలో వివిధ కళాశాలల విద్యార్థులు కూడా పాల్గొన్నారు.
Program a big success and the rally. All please join there. Come on, గట్టిగా చప్పట్లు కొట్టాలి. I now request.
ఈరోజు సైబర్ క్రైమ్ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఇక్కడ సౌత్ ఈస్ట్ జోన్లో పెద్ద ఎత్తున స్టార్ట్ అయింది. దానికి మా డీసీపీ గారు, తర్వాత ఏసీపీలు, తర్వాత సైబర్ క్రైమ్ డీసీపీ అరవింద్ గారు, వీళ్ళందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. పెద్ద ఎత్తున పిల్లలు, పెద్దలు, లేడీస్ అండ్ జెంటిల్మెన్ అందరూ వచ్చారు. ఇక్కడికి రావడం వల్ల ఈ సైబర్ క్రైమ్ ఎలా జరుగుతుంది, తర్వాత ఈ సైబర్ క్రైమ్లో పాటించాల్సిన జాగ్రత్తలు ఏంటి, పబ్లిక్ దేనికి భయపడకూడదు, ఈవెన్ ఏదైనా సైబర్ సైబర్ క్రైమ్ జరిగితే ఇమ్మీడియట్గా వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేయాలి, లేకపోతే హండ్రెడ్ కాల్ చేయాలి, లేకపోతే దగ్గరలో పోలీస్ స్టేషన్కి వచ్చి మీ కంప్లైంట్ ఇవ్వాలి అని చెప్పేసి మేము పెద్ద ఎత్తున చేయడం జరిగింది. భాగంగా మీరందరూ కూడా ఒక సైబర్ సింబా అనే ఒక లోగో కింద సైబర్ సింబా అనే మీరు కూడా సింబాలాగా బిహేవ్ చేసి అందరికీ వాలంటీర్లుగా తయారు చే ఆ నాలెడ్జ్ని వేరే వాళ్ళకి చెప్పి వాళ్ళందరినీ కూడా ప్రొటెక్ట్ చేసుకోవాలి. పక్కన ఈ ప్రజలందరూ మన వాళ్ళు కాబట్టి మనందరినీ మనం ఒక వేరే వాళ్ళని ప్రొటెక్ట్ చేసుకుంటే మనకు మంచిది అవుతుంది. సో అందరూ మీరు సైబర్ సింబాలుగా ఎన్రోల్ అయ్యి మీరు కూడా అందరినీ ప్రొటెక్ట్ చేయాలని కోరుతున్నాం.